అందరికీ నమస్కారం. మనం ఈ రెండవ వీడియోలో పదకొండవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ పదకొండవ శ్లోకంతో మనం సాంఖ్యము మరియు యోగంలో రెండవ భాగంలోకి అడుగు పెడుతున్నాము. అదే ఆత్మ యొక్క శాశ్వతమైన అతీంద్రియ స్వభావము, the eternal and the transcendental nature of the soul. అది మనకి పరమాత్మ బోధించబోతున్నారు. ఆత్మతత్వ జ్ఞానాన్ని మనం అందుకోవటానికి సిద్ధంగా ఉన్నాము అని భావిస్తున్నాను. So let us welcome Sai madam. Over to you madam.
రెండవ అధ్యాయము పదకొండవ శ్లోకము. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, శోకింపదగని వారి కొరకై నీవు శోకించుచున్నావు, పైగా పండితుని వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గురించి కానీ ప్రాణములు పోని వారిని గురించి కానీ శోకింపరు.
Thank you madam. ముందు ఈ పదకొండవ శ్లోకానికి ఉన్న పద విభజన చూద్దాం. శ్రీ భగవాన్ శ్రీకృష్ణుడు, ఉవాచ పలికెను, త్వం నువ్వు, అశోచ్యాన్ దుఃఖింపతగని వాళ్లను గురించి, అన్వశోచః దుఃఖించావు, చ మరియు, ప్రజ్ఞావాదాన్ జ్ఞానవంతులు మాట్లాడే మాటలను, భాషసే మాట్లాడుతున్నావు, పండితాహ జ్ఞానవంతులు, గతాసూన్ ప్రాణాలు పోయిన వారి గురించి, అగతాసూన్ చ ప్రాణాలు పోకుండా ఉన్న వారి గురించి కూడా, నా అనుశోచంతి దుఃఖించరు. శ్రీకృష్ణ పరమాత్మ భగవానువాచ ఇలా పలుకుతున్నారు, ఓ అర్జున, నువ్వు ఎవరి కోసం దుఃఖించకూడదో వాళ్ళ కోసం దుఃఖిస్తున్నావు. ఇంకా మహాజ్ఞాన సిద్ధులు మాట్లాడినట్లుగా మాట్లాడుతున్నావు. నిజమైన జ్ఞాన సిద్ధి కలవారు మరణించిన వారి గురించి కానీ జీవించి ఉన్న వారి గురించి కానీ విచారించరు. చావు పుట్టుకలు అనేవి శరీరమునికే కానీ ఆత్మకు లేవు. ఆత్మను తెలిసిన వాడే జ్ఞానవంతుడు అని, పండితుడు అని చెప్పబడుచున్నది అని దాని యొక్క డైరెక్ట్ మీనింగ్. ఇప్పుడు ఆధ్యాత్మిక అంతరార్థాన్ని చూద్దాం.
ఎవరు ఈ చావు కోసం దుఃఖించకూడదో వారి కోసం నువ్వు రక్తపు కన్నీరు కారుస్తున్నావు. ఎవరు చావు కోసం నువ్వు దుఃఖించకూడదు అంటే ఈ సెన్సెస్ అయితే ఇంద్రియ సుఖాలను వదులుకుంటున్నాను నేను, ద్రోణాచార్యులు కానీ భీష్మ అంటే మనలో ఉన్న పాత సంస్కారాలను కానీ నాలో ఉన్న అహాన్ని దానితో ఉన్న మోహాన్ని త్యజించాలని వారి చావుకు నీకు దుఃఖాన్ని కలిగిస్తోంది. వారి చావు గురించి నువ్వు దుఃఖిస్తున్నావు, రక్తపు కన్నీరు కారుస్తున్నావు అంటున్నారు. నీలో ఈ విచక్షణ అనేది భ్రష్టు పట్టింది. అది భ్రష్టు పట్టి భ్రమకు లోనై ఈ కనిపించే ప్రపంచము, నువ్వు అనుభవించే ఈ చంచలతతో కూడిన ఈ జీవితం ఏదైతే ఉందో అది అంతమైనప్పుడు మళ్ళీ దాన్నే మరణం అంటున్నామో, ఇదే అంతా కూడా నిజము అని అనుకుంటున్నావు, ఆ భ్రమలో ఉన్నావు నువ్వు. ఇలాగే యుగ యుగాల నుండి కూడా మన ఈ పురాణాలలో ఈ అందించబడిన జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని మిమ్మల్ని మీరు సమర్థించుకోవటానికి వాడుకుంటున్నారు అని పరమాత్మ ప్రతి ఒక్కళ్ళని మందలిస్తున్నారు. ఇప్పుడు అర్జునుడు చెప్పాడు, శాస్త్రాల్లో ఇలా చెప్పారు, అహింస చెయ్యకూడదు అని అర్జున విషాద యోగం శ్లోకాల్లో వచ్చింది. శాస్త్ర ప్రామాణికంగా ఇలా ఉంది, నేను అందులో నుంచి తీసుకొస్తున్నాను అని చెప్పినప్పుడు దానికి సమాధానం చెప్తున్నారు పరమాత్మ. యుగ యుగాల నుండి కూడా మీరు ఇదే తప్పు చేస్తున్నారు. పురాణాలలో ఏదైతే అందించబడిందో అది మిమ్మల్ని మీరు సమర్థించుకోవడానికి వాడుకుంటున్నారు. మీరు మాటలేమో పండితుల్లా, చేతలేమో తెలివి తక్కువ దద్దమల్లా ఉన్నారు మీరు. రెంటికి ఏం పొంతం లేదు. మాట్లాడేదానికి మీరు చేసే పనులకి ఎటువంటి there is no connection, పొంతన లేదు. కొత్తగా యోగ సాధనలోకి వచ్చిన వాళ్ళు కూడా ఇలాగే, the yogic novices, ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఇలాగే తమలో ఒక ఉన్న ఆందోళనని, ఈ చంచలతను కప్పివేసి పైకి మాత్రం డాంభికాలు పోతూ పెద్ద గొప్ప పండితుల్లా అందరికీ జ్ఞానబోధ చేస్తున్నారు. కొద్దిగా మనం లోపల ఎలా ఉన్నాము, బయట అసలు మన ప్రవర్తన ఎలా ఉంది, మనల్ని మనం ఎలా వ్యక్తీకరించుకుంటున్నాం, ఎలా మనల్ని మనం ప్రొజెక్ట్ చేస్తున్నాం, మన ప్రవర్తన ఎలా ఉంది, కొంచెం ఆ కనెక్షన్ తెచ్చుకోండి. Just check yourself. నీ మాటలు ఎలా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎలా ఉంది చూసుకో అని చెప్తున్నారు. త్రికరణ శుద్ధి ఉండాలి. నీ ఆలోచనలు, నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు చేసే చర్యలు, the thoughts, your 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 speech, walk శుద్ధి, మన వాక్ ఎలా ఉంది మరియు మన చర్యలు ఎలా ఉన్నాయి అనే ఇవన్నీ ఒక అలైన్మెంట్లో ఉన్నాయా, ఒక అమరికలో ఉన్నాయా లేదా ఒకసారి చూసుకో నువ్వు. నేను యోగ సాధన చెయ్యను, నాకు శాశ్వతమైన అనుభూతులు, ఆత్మానుభూతులు ఏదైతే ఉన్నాయో ఆ వాటికంటే కూడా ఇంద్రియ సుఖాలే ముఖ్యము, వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను దూరం చేసుకోను అన్న వారి స్థితి ఇది ఎలా ఉంటుందంటే ఎంతో నిరుత్సాహంతో, ఇదేంటంటే ఒకలాంటి మనోదౌర్బల్యం, మానసిక దౌర్బల్యం, it's state of depression, అలాంటి స్థితి అది. అటువంటి స్థితిలో నువ్వు నీకు అంతర్గతంగా నీలో ఒక భాగమైపోయి అహంతోనూ ఆ మాయకు లోబడి ఈ ఏంటి మనకు లోపల లో దాని గురించి ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం. మన లోపల డీప్ రూటెడ్ గా ఉన్న అహము, దాంతో మనకున్న అటాచ్మెంట్ తో ఆ మాయకు లోబడిపోయి ఉన్నాం మనం. ఈ ఆ దాంతో ఏం చేస్తున్నాం, ఈ భౌతిక సుఖాలతో ఇంకా మనల్ని మనం అలా వ్యక్తీకరించుకుంటున్నాం. We are so attached to our senses and sense pleasures, and ఆ అహంతో ఉన్న అటాచ్మెంట్తో ఏం చేస్తున్నామంటే దాంతోనే మనం గుర్తింపబడుతున్నాము, వ్యక్తీకరించుకుంటున్నాము. కానీ అది సరి అయిన జ్ఞానము కాదు. నువ్వు ఏదైతే తెలుసు ఏదైతే చేస్తున్నావో నీలో ఉన్నది అదొక సరైన జ్ఞానం కాదు. ఎవరైతే పరమాత్మ పెట్టే పరీక్షకు తట్టుకోలేక ధర్మ మార్గంలో స్థిరంగా ఉండి ధర్మబద్ధమైన ఆ ప్రవర్తనను నిలబెట్టుకోలేరో వారికి జ్ఞానిలాగా లేకపోతే ఒక పండితుడులాగా మాట్లాడే అర్హత లేదు అని ఖచ్చితంగా చెప్తున్నారు పరమాత్మ. ఏంటది ప పరమాత్మ పెట్టే పరీక్ష ఏంటది? నువ్వు ఈ తట్టుకోగలవా లేదా? నీకు ఒక ఎమోషనల్ పెయిన్, నీకు ఒక సిచ్యువేషన్ ఇచ్చాను నేను, అందులో నువ్వు స్థితంగా స్థిరంగా ఉండగలిగావా లేదా? నువ్వు అందులో కూడా నువ్వు ధర్మంగా ఉన్నావా లేదా? నీకు డబ్బు అంతా పోయింది, నువ్వు తిండి ఖర్చులకు కూడా లేని స్థితిలో ఉన్నావు, అప్పుడు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? అప్పుడు కూడా నువ్వు ధర్మ మార్గంలో ఉన్నావా, లేకపోతే ఎవరిదన్నా మోసం చేసి లేకపోతే దొంగిలించి ఆ ధనాన్ని ఎవరి దగ్గర నుంచన్నా అపహరించాలని చూస్తున్నావా? అదే నీకు పెట్టిన పరీక్ష. ఆ పరీక్షలో నువ్వు నెగ్గావా? స్థితంగా ఉన్నావా? లేకపోతే ఊరినే డాంబికాలు ఊరినే మాటలు చెప్తున్నావా? అలా అయితే నువ్వు ధర్మ మార్గం లేకపోతే నువ్వు అసలు ఆ పండితుడులాగా మాట్లాడొద్దు, నీకు అర్హత లేదు అని చెప్తున్నారు. మనిషి జ్ఞానానికి పెట్టు ఈ ఆ మనకు ఆ జ్ఞానం ఆధ్యాత్మిక ఎస్పెషల్లీ స్పిరిచువల్ పాత్ లో వచ్చి జ్ఞానాన్ని మనం ఆ సంపాదించుకుంటున్నాము, ఆధ్యాత్మికంగా ముందుకు వెళుతున్నాము అంటే ఆ జ్ఞానానికి పెట్టబడే పరీక్ష ఏమిటంటే మనం సమానత్వంతో ఉన్నామా లేదా, the test of equanimity, స్థిరత్వము, స్థితప్రజ్ఞతకి పెట్టే పరీక్ష. ఎంత ఎమోషనల్ గా మనం డిస్టర్బ్ ఆ పెయిన్ కి గురి అవుతున్నా సరే, మనకి ఇంట్లో పరిస్థితులు బాగోలేదు, ఒక జబ్బు చేసి ఉండొచ్చు, ధనం పోయి ఉండొచ్చు, మనకి ఇంట్లో వాళ్ళతో ప్రాబ్లం అయి ఉండొచ్చు, కానీ నీ మానసిక తలంలో నువ్వు ఎలా ఉన్నావు, స్థిరంగా ఉన్నావా, స్థితప్రజ్ఞత నీలో ఉందా, అదే పరమాత్మ మనకు పెట్టే పరీక్ష.
చిన్న చిన్న విషయాలు యోగానంద గారు చెప్తున్నారు ఇక్కడ. చిన్న చిన్న విషయాలు, నేను బ్రేక్ఫాస్ట్ తినలేదు, నేను లంచ్ తినలేదు, కొంచెం లేట్ అయింది, డిన్నర్ లేట్ అయింది అంటే ఏ మిస్ అయినా సరే ఒకలాంటి ఆందోళన, అబ్బా ఏడైపోయింది ఇంకా నాకు బ్రేక్ఫాస్ట్ రాలేదు అంటే లోపల ఏదో ఒక ఆందోళన. అతి సామాన్యమైన వాటికి కూడా మానవుడు ఎంతో కలకలం చెందుతున్నారు. యోగానంద గారు ఎప్పుడు తిండి గురించి చెప్తా ఉంటారు, మనం ఎంత ఈ తిండిబోతుల్లాగా తయారయ్యామో, కొంచెం లేట్ అయినా సరే ఆ క్లాక్ అలాం క్లాక్ భోంచేస్తాందా మనం భోంచేస్తున్నామా తెలియదు అన్నట్టు ఉంటది మన పరిస్థితి. పన్నెండు అవ్వంగానే ఏది నా భోజనం, అది కూడా మనకి లోపల ఎంతో ఆందోళనకు గురి చేస్తోంది అని చెప్తున్నారు. అయితే ఇక్కడ పరమాత్మ మనకు బోధించేది ఏంటి, మోరల్ ఏంటి అంటే ఏమంటున్నారు, పైకి పండితుల్లాగా మాట్లాడి పామరుడిలాగా ప్రవర్తించకు. ఈ ద్వంద్వ ధోరణి ఏదైతే ఉందో దాన్ని ముందు ఆపు. నువ్వు ఆపి నువ్వు ఏం చెబుతున్నావో ముందు నువ్వు అది ఫాలో అవ్వు. పక్కన వాళ్ళకి సలహాలు ఇవ్వటం కాదు, అందరికీ ఈ సలహాలు ఇవ్వటం అనే ఇది జబ్బు ఏదైతే ఉందో ముందు దాన్ని మానుకో. ఆ సలహాలు ఇవ్వటం మానేసి ముందు నువ్వు అది ఆచరణలో పెట్టు అని చాలా ఖచ్చితంగా చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా. మనం ఈ అస్థిరత్వం నుండి, ఆందోళన నుండి బయటపడి స్థిరంగా ప్రశాంతంగా అది ప్రాప్తించాలి. మనకు ఆ స్థిరత్వం ప్రాప్తించాలి, ప్ర మనకు ఆ ప్రశాంతత ప్రాప్తించాలి అంటే దివ్య పరమాత్మ చైతన్యంతో మనం అనుసంధానం అవ్వాలి, నిత్యం అనుసంధానంలోనే ఉండాలి. అంతే, ఆ ఏకమైపోయిన స్థితిలోనే మనం ఆ స్థిరత్వం అనేది మనకి ప్రాప్తించబడుతుంది. అప్పటి వరకు కూడా మనం జీవితంలో అశాంతిని చో అశాంతినే చూస్తాము. మరణం అంటే భయం, ఈ దుఃఖమే నేను, ఇదే నా జీవితం అనే భ్రమలోనే ఉంటాం. ఏదైతే పరిస్థితులు జరుగుతున్నాయి, ఇంతే నా కర్మ, ఇంతే ఇంతే జరుగుతుంది, నాకు ఏది చేసినా పనులు అవ్వవు, నా బ్రతుకింతే అన్ని ఒక నిరాశ నిస్పృహలకి, డిప్రెషన్కి లోనవుతారు ఒక సగటు మానవుడు. ఎందుకంటే తను పరమాత్మ చైతన్యంతో అనుసంధానం అవ్వకుండా ఎక్కడో దూరంగా తను ఎక్కడికో వెళ్ళిపోయాడు అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఇంకా ఈ ఆ మాటలు వాడారు, ఒక్క నిమిషం దాన్ని ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాం. గతాసూన్ అన్నారు, అగతాసూన్ అన్నారు. అంటే ఏంటి ఇక్కడ గత, గత అంటే జరిగిపోయింది కదా, అంటే వెళ్ళిపోయింది అని. అసు అంటే శ్వాస లేదా ప్రాణం అని కూడా అర్థం వస్తుంది. అంటే దీని అర్థం ఏంటి, గతాసూన్ అంటే ఎవరి శ్వాస అయితే వారి నుండి దూరమైనదో అని అర్థం. అయితే అగతాసూన్ అంటే జీవించి ఉన్నటువంటిది అంటే ఎవరి నుండి అయితే ఇంకా శ్వాస దూరం అవ్వలేదు అది అగతాశూన్. అంటే మనం ఇంకా బ్రతికే ఉన్నాము అని అంటున్నాం. అంటే ఏంటి? బ్రతికే ఉన్నాము అంటే మనం ఇంకా శ్వాసిస్తున్నాము, మనలో ఇంకా ప్రాణం ఉంది అని దానికి అర్థం అన్నమాట. ఆ శ్వాసే మనం ఈ భౌతిక తలంలో గుర్తింపబడేటట్లు చేసేది కూడా ఇదే. The reason why we are getting so identified, ఈ మనకి ఉన్న ఈ బాడీ కాన్షియస్తో కానీ నా శరీరంతో నేను ఐడెంటిఫై అవుతున్నాను, గుర్తింపబడుతున్నాను, నేను నాకున్న వస్తువులతో నేను గుర్తింపబడుతున్నాను అంటే ఆ శ్వాసే కారణం అని చెప్తున్నారు పరమాత్మ యోగానంద గారు. ఎందుకు శ్వాసతో ఏంటి, నేను భౌతిక ఏంటి రెండిటికి రిలేషన్ అంటే ఆ శ్వాసే మనలో చంచలత, ఈ చంచలత ఏదైతే ఉందో, ఆందోళన ఏదైతే ఉందో ఆ శ్వాసే కారణం అని చెప్తున్నారు. ఒక యోగి మాత్రమే ప్రాణాయామ సాధన వల్ల శ్వాస రహిత స్థితి ఏదైతే ఉందో ఆ సమాధి స్థితికి చేరుకొని ఈ భౌతిక తలంలో అనుభవిస్తున్న ఈ అలజడిని, ఈ ఈ ఏదైతే ఉందో మనం నిత్యం day to day every single day అనుభవిస్తున్నామో ఆ అలజడిని అధిగమించి శాశ్వతమైనది, సత్యమైనది, నిత్యమైనది అయిన పరమాత్మ స్థితిని, సంపూర్ణమైన ప్రశాంతతను అనుభూతి చెందుతాడు. ఇది చెప్పటం కాదు, నోటి కూర్నే చెప్పేయటం కాదు. You truly experience this. ఆ సాధకుడు మాత్రమే, ఎవరు ఆ సమాధి స్థితిలో ఉన్న యోగ సాధకుడు మాత్రమే దానిని అనుభూతి చెందుతాడు, ఎక్స్పీరియన్స్ చేస్తాడు. దేనివల్ల? యోగ సాధన ద్వారానే. ఇప్పుడు చూద్దాం ఎందుకంటున్నారో శ్వాసకి దీనికి సంబంధం ఏంటి. శిశువుగా మనం, ఇది నేను లాస్ట్ వీడియో ఆఫ్ అర్జున విషాద యోగంలో ఒక క్వశ్చన్ అడిగాను, సెకండ్ క్వశ్చన్ అది. ఏ స్థితిలో మానవుడికి శ్వాస శ్వాసతో ఇంకా పని ఉండదు అని ఒక క్వశ్చన్ అడిగాను. దానికి ఇప్పుడు సమాధానం, ఒక శిశువు, గర్భస్థ శిశువు, గర్భంలో ఉన్న ఫీటస్ ఎవరై ఉందో దానికి శ్వాస అవసరం లేదు. ఆ ప్రా తల్లి పంపించే ఆ న్యూట్రిషన్తో కానీ ప్రాణశక్తితో మాత్రమే ఆ శిశువు పెరగటం అనేది జరుగుతుంది. ఆ శిశువుకి శ్వాసతో పని లేదు. అలాగే యోగ సాధకుడు ఎవరైతే సమాధి స్థితిలో ఉంటాడో ఆ సాధకుడికి కూడా సమాధి స్థితిలో కూడా శ్వాస యొక్క అవసరం ఉండదు. దానికి సమాధానం ఇది. సో శిశువుగా మనం జన్మ తీసుకొని మొదట శ్వాసించినప్పుడు మా గురువు గారి దగ్గర నేను నేర్చుకున్నది ఏంటి, మెడికల్ టెక్స్ట్ బుక్స్ లో కూడా లేనిది నేను నేర్చుకున్నది ఏంటంటే, శిశువు ముందు ఆ బయటికి ఎప్పుడైతే వస్తాడో ముందు ఇన్స్పిరేషన్ కాదు ఎక్స్పిరేషన్ మొదలవుతుంది అని మా గురువు గారైన స్వామి శ్రీ శ్రీ అంతర్ముఖానంద స్వామి గారి దగ్గర నేను నేర్చుకున్నది. ఇది ఎక్కడ నాకు టెక్స్ట్ బుక్స్ లో కూడా నేను నేర్చుకోలేదు.
అద్భుతమైన జ్ఞానం. Science and where science and spirituality meets. అదే మనం తెలుసుకునేది. ఈ ఈ మహాగ్రంథం ద్వారా కూడా మనం సైన్స్, spirituality రెండు తెలుసుకోబోతున్నాము. అయితే మొదటి శ్వాస, శిశువు బయట జన్మ తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు ఫస్ట్ ఎక్స్పైర్ చేశాడు, ఆ శ్వాసని వదిలాడు, నిశ్వాస. ఆ నిశ్వాసం ఎప్పుడైతే మొదలయ్యిందో అప్పుడే మనకి ఏమవుతోంది? When you expire you losing energy. అప్పుడు వరకు ఒక యోగిలాగా ఉన్నాడు, లోపల తల్లి గర్భంలో యోగిలాగా ఉన్నాడు. అప్పుడు వరకు అంతా గుర్తుంది, నా పాత జన్మలు అన్నీ గుర్తున్నాయి. పరమాత్మతో అనుసంధానంలో ఉన్న ఆ శిశువు బయటకు వచ్చి ఎప్పుడైతే ఆ శ్వాసించటం మొదలవుతుందో అప్పుడు ప్రాణిక్ ఎనర్జీ లూజ్ అవ్వటం అక్కడ మొదలవుతుంది, మనలో ఉన్న ప్రాణశక్తి. అలా లూజ్ అవుతున్నప్పుడు మాత్రమే మనకు ఆకలి దప్పులు అనే మొదలవుతాయి. ఎందుకంటే ఆ బ్రెయిన్ సెంటర్స్లో నుంచి క్రమక్రమంగా మన ఎనర్జీని కింద బాడీకి పుల్ చేస్తున్నాము కాబట్టి బ్రెయిన్కి ఎప్పుడైతే ఎనర్జీ నిదానంగా తగ్గుతోందో మొదట మనకి వచ్చేదే ఆకలి దప్పులు. వెంటనే ఎందుకు శిశువు తల్లి దగ్గర పాల కోసం ఎందుకు ఏడుస్తున్నాడు అంటే అక్కడ కొద్ది కొద్దిగా ఎనర్జీ తగ్గటం మొదలవుతుంది. ఇంకా పరమాత్మ చైతన్యం నుంచి కొద్ది కొద్దిగా దూరం అవటం అక్కడ మొదలవుతుంది మొదటి శ్వాసతోనే. అయితే ఇంకా అలా పెరగగా పెరగగా ఏమవుతోంది, మనం కంటిన్యూస్గా మన బ్రీదింగ్ అనేది జరుగుతుంది, ఎక్స్హేల్ చేస్తున్నాము మనం, నిశ్వా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఆ శ్వాసలో ప్రతి శ్వాసలోనూ మనము ప్రాణశక్తిని కోల్పోతూనే ఉంటాము. కానీ మనం తీసుకునే ఆహారం ద్వారా కానీ, నీటి ద్వారా కానీ, సన్ ఎనర్జీ ఇవన్నీ కూడా మనకి ప్రాణశక్తిని ఇస్తాయి. కానీ మనం ఏదైతే లూజ్ అవుతున్నామో అది పూర్తిగా మనల్ని ఫుల్ఫిల్ చెయ్యవు, దాన్ని పూర్తిగా భర్తీ చెయ్యలేవు. మనం లూజ్ అయ్యేది ఎక్కువ ఉంటుంది, మనం తీసుకునేది తక్కువ ఉంటుంది. ఆ గ్యాప్ అనేది ఎక్కువ అవుతూ ఉండటం వల్ల ఆ అయ్యే కొద్దీ మనలో ఆలోచనలు పెరుగుతాయి. మనం ఇంకా శిశువు పెరిగే కొద్దీ కూడా అహం అనేది వస్తుంది, నేను అన్న వేరు భావన మొదలవుతుంది. ఇంకా అక్కడ నుంచి ఇంకా నా ఫ్యామిలీ, నా కుటుంబం, నా దేశం, ఇవన్నీ నా ఆ పొజిషన్ కానీ ఆ ద్వంద్వత్వాలకి కానీ లోనయ్యేది ఏంటి అంటే మనలో లోపించే ఆ ప్రాణశక్తి. ప్రతి శ్వాసలోనూ మనం లూజ్ అయ్యే ఆ ప్రాణశక్తి. దానివల్లే జీవుడు ఇంత చంచలతకి కానీ ఆందోళనకి కానీ గురి అవుతున్నారు. ఈ దృశ్యమాన ప్రపంచమే నిజము, నాకు కళ్ళకి కనిపించేదే నిజము అన్న భ్రమలో పడతాడు. మనలో ఈ భ్రమకి కారణం, భ్రమకి ఇంకొక పేరే ప్రాణశక్తి లోపం. మళ్ళీ మనం దానిని ప్రాణాయామ ప్రక్రియ వల్ల, అందుకనే నేను నిత్యం చెప్పేది ఏంటంటే గురుముఖత నేర్చుకున్న సరి అయిన ప్రాణాయామ ప్రక్రియ వల్ల ఆ ప్రాణశక్తిని ఊర్ధత్వం వైపు, అంటే higher centers of the brain, the cerebrum ఉంది మనకి లోపల ఉన్నాయన్నీ కూడా the highest centers, thalamus, hypothalamus, pineal, pituitary gland, మనకి brain stem, medulla oblongata, mid brain, pons, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. అక్కడికి మళ్ళీ మనం బ్రెయిన్ వైపుకి టువర్డ్స్ ఊర్ధత్వం, ఊర్ధత్వం అని ఎందుకు అంటారు? స్పైన్ లో నుంచి పైకి తీసుకెళ్ళాలి, సుషుమ్నా మార్గం అని ఎందుకు అంటారు అంటే డైరెక్ట్ గా అది బ్రెయిన్ సెంటర్స్ ని యాక్టివేట్ చేయాలి. మళ్ళీ అలా యాక్టివేట్ చేసుకున్నప్పుడే గర్భస్థ శిశువు ఎలా అయితే శ్వాస లేకుండా, ఆకలి దప్పులు ఏమీ లేకుండా ఎలా అయితే ఉండగలిగాడో, అలాగే మళ్ళీ యోగ సాధకుడు కూడా ఆ సమాధి స్థితిలో ఎప్పుడైతే బ్రెయిన్ సెంటర్స్ అన్ని యాక్టివేట్ చేసుకోగలుగుతాడో మళ్ళీ ఆ స్థితికి రీచ్ అవుతాడు. అది కేవలం ప్రాణాయామ ప్రక్రియ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అప్పుడే మనకు అన్ని మళ్ళీ రివర్స్ ఆర్డర్లో ఏదైతే మనం ఇది భ్రమలకి భ్రాంతులకి లోను చేసిన ఈ దృశ్యమాన ప్రపంచం ఏదైతే మనం అటాచ్ అయిపోయి ఉన్నామో అందులో నుంచి మళ్ళీ అహం నుంచి దూరం అవుతాం, భ్రమ నుంచి ఇదంతా నాలో అజ్ఞానం అని తెలుసుకుంటాము. ఇంకా మనలో జాగృతం అవుతుంది, ఇంద్రియ నిగ్రహం వస్తుంది, మనలో నియంత్రణ అనేది జాగృతం అవుతుంది. క్రమక్రమంగా మనలో శక్తి పెరిగే కొద్దీ కూడా సమాధి స్థితిలో ఎక్కువసేపు ఉండగలుగుతాము. ఇంకా ఆ స్టేట్లో ఆకలి దప్పులు కూడా ఇంకా ఉండవు. అది యోగిక్ స్టేట్. ఇంకా నిద్ర అవసరం ఉండదు, ఆకలి ఉండదు, ఏమీ ఉండదు. ఆ స్థితికి చేరుకున్నప్పుడు జీవితంలో జరిగే ప్రతిదీ కూడా ఒక సాక్షిగా, సాక్షిభూతంగా మాత్రమే చూస్తావు. You are in that complete awareness state. పరమాత్మ స్థితి అంటే అదే. మనం అంత సాక్షిగా చూస్తాం, కానీ అన్నిటికీ కూడా ఎక్కువ ఈ చలించటం అనేది ఉండదు. ఇప్పుడు మనం చేసేది ఏంటంటే ఏ చిన్నది కూడా మనం తట్టుకోలేకపోతున్నాం, ఎందుకంటే మనలో ఆ శక్తి లేదు, శక్తి లోపించింది కాబట్టి ప్రతి చిన్నదానికి మనం డిస్టర్బ్ అవుతున్నాము, చంచలతకి గురి అవుతున్నాము. నిత్యం మార్పు చెందుతూ ఉన్న ఈ జీవితంలో దీంతోనే గుర్తింపబడి ఇందులో సుఖాన్ని వెతుక్కోవడం అంటే అడుక్కుంటున్నాం లిటరల్లీ. ఒక శాశ్వతమైనది మనలో ఉంది అని దాన్ని పట్టుకోవడం మానేసి దానికి దూరం అయిపోయి దుఃఖాన్ని మనం కొని తెచ్చుకుంటున్నాము. నిత్యం ప్రేమ కోసం అడుక్కుంటున్నాము. ప్లీజ్ నన్ను నన్ను లైక్ చేయండి, నన్ను ప్రేమించండి. వాళ్ళని నన్ను ప్రేమించటానికి అంటే ఒక గిఫ్ట్లు ఇవ్వటం కానీ, లేకపోతే ఒక ఈ ఎక్కడైనా సరే బంధువులతో కానీ, మనకి చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్తో కానీ ఏంటంటే ప్రేమ కోసం అడుక్కుంటున్నాము. ఎందుకంటే ఇవన్నీ కూడా మనలో ప్రాణశక్తి లోపించటం వల్ల జరుగుతున్న మార్పులు, చంచలత. పరమాత్మకి మనం దూరమైపోతున్నాము అని అర్థం. ఎప్పుడైతే మనం ఇవన్నీ చేస్తున్నామో, ఎక్కువ వస్తువులతో నాకు సంతోషాన్ని కోరుకుంటున్నామో, ఎక్కువ చుట్టుపక్కల మనుషుల నుంచి వాళ్ళని ఇంప్రెస్ చేయాలి, ఇంప్రెస్ చేస్తే నాకు లోపల బాగుంటుంది, వాళ్ళ ప్రేమని నేను పొందటానికి ఏదైనా చేస్తాను, వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చేస్తాను, వాళ్ళని ఓ పొగిడేస్తాను, ఇవన్నీ ఎప్పుడైతే మనలో అటువంటి ఆలోచనలు వస్తున్నాయో మనం పరమాత్మకి దూరమైపోతున్నాము.
ఈ మనుషుల గురించి నువ్వు అనుకుంటున్నావు, నువ్వు పరమాత్మకి దూరం అయిపోతున్నావు. జ్ఞాని జ్ఞాని అయిన వాడెప్పుడూ కూడా సముద్ర గర్భంలో ఉండే ఆ ప్రశాంతత ఎలా ఉంటుందో ఆ ప్రశాంతతని తన లోపల అనుభవిస్తాడు. అంతేకాని ఈ పై పై ఈ వేవ్స్, నా వెనకాల బ్యాక్గ్రౌండ్ లో కూడా ఓషనిక్ వేవ్స్ పెట్టాను, ఎందుకంటే ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నారు యోగానంద గారు. ఎప్పుడు ఒక యోగి, ఒక జ్ఞాని ఎప్పుడు ఈ పై పై అలలు అలా వాటికి అంటే ఈ మనం నిత్యం అనుభవించే సుఖాలు దుఃఖాలు, నేను నాకు ఒక వస్తువు దొరికితే నేను సుఖంగా ఉంటాను, అది దూరం అయితే నేను దుఃఖంగా ఉంటాను, ఒక మనిషి నా దగ్గర ఉంటే సుఖంగా ఉంటుంది, వాళ్ళు దూరం అయిపోతే దుఃఖంగా ఉంటుంది అని అటువంటి అలలు లాంటి ఈ సుఖానికి దుఃఖానికి ద్వంద్వత్వాలకి చలించడు ఒక యోగి కానీ ఒక జ్ఞాని కానీ. యోగ సాధన ద్వారా కూటస్థ చైతన్య స్థితిలో ఉన్న ఈ యోగ సాధకుడు సముద్ర గర్భాన ఉండి సముద్రం అక్కడ ఉంటే ఎలా ఉంటుంది, లోపలికి వెళ్ళిపోతే అంత ఏకత్వ స్థితి అనేది తనకి తెలుస్తుంది. పై పైన చూసే వాళ్ళకి ఒక్కొక్క అలా డిఫరెంట్ గా ఒక ఇదొక అలా, అదొక అలా, అదొక బుడగ, ఇదొక బుడగ అని సపరేట్ గా చూస్తాడు పై పైన చూసేవాడు. కానీ సముద్ర గర్భంలోకి వెళ్ళిన వాడికే సముద్రం అంతా ఒక ఏకత్వము అన్న భావన లోపల అనుభూతి చెందుతాడు. ఈ సామాన్య మానవుడి స్థితి ఏంటంటే ప్రతి ఒక్క అలని అంటే మనలో జరిగే ప్రతిదీ, ఒక జీవన్ మరణం కానీ ఈ మన జీవితంలో జరిగే ప్రతి మార్పుని కూడా భూతద్దంలో పెట్టుకొని చూస్తూ ఎంతో ఆందోళన, దుఃఖాన్ని ఇవన్నీ కూడా మనం ఎందుకు గురి అవుతున్నామంటే because we see those things as they are, అదే నాకు నిజము, ఆ ద్వంద్వత్వంలోనే ఉంటున్నాము మనము. అయితే మరణం ద్వారా పరమాత్మ మనకి గుర్తు చేస్తున్నారు ఏమని, ఈ ఇక్కడ నుండి నువ్వు తీసుకెళ్లేదంటూ ఏమీ లేదు, దీనికి ఇక్కడ అన్ని నువ్వు ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళాల్సిందే అని పరమాత్మ గుర్తు చేయటాన్ని ఆ గుర్తు చేస్తున్నారు ఆ మరణం ద్వారా. మనకి స్వప్నావస్థ కూడా ఉంది, అందుకే మనకి లెసన్స్ నేర్పించటానికే, మనల్ని గుర్తు చేయటానికి. నువ్వు ఇది కాదు, ఈ శరీరము మా మనసు కాదు, నువ్వు నువ్వు ఒక ఆత్మ పదార్థానివి అని గుర్తు చేయటానికే ఇవన్నీ ఉన్నాయి మనకి. స్వప్నావస్థ అనేది మనం ఇప్పుడు కలలో దుఃఖాన్ని కొన్ని పీడకలలు లాంటివి వస్తాయి, ఆ కలలో కూడా మనం ఒక్కొక్కసారి అరుస్తాము, ఏడుస్తాము, ఇవన్నీ చేస్తాము, ఆ భయానికి గురి అవుతాము. అయితే మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత ఏమవుతుంది, ఓ ఇదంతా కళ అనుకుంటాము. అలాగే మనం ఎప్పుడైతే కూటస్థ చైతన్య స్థితిలో, తుర్యా స్థితిలో ఎక్కడైతే ఉంటామో అప్పుడు మనమంతా పరమాత్మ, ఓ ఇదంతా ఒకటే, నేను పరమాత్మ కలలో ఉన్నాను, శ్రీ మహావిష్ణువు యొక్క ఆయన ఆ స్వప్నంలో నేను ఉన్నాను అని మనకి అను అవగతమవుతుంది. అయితే యోగానంద గారు ఇంకా ఇలా చెప్తున్నారు, వెరీ ప్రఫౌండ్ వర్డ్స్ ఇవి, జాగ్రత్తగా వినండి. గతాన్ని మర్చిపో, ఫర్గెట్ అబౌట్ your past. గతాన్ని మర్చిపో, దాని మీద నీకు ఇంకా పట్టు లేదు, ఇది జరిగిపోయింది, it's dead and gone, అది వదిలే. ఇంకా భవిష్యత్తుని మర్చిపో, ఎందుకంటే అది నీ పరిధిలో లేదు, it's beyond your reach. ఫ్యూచర్ని పట్టుకోవద్దు, నీ గతాన్ని పట్టుకోవద్దు. ఈ క్షణం ఏదైతే ఉందో ఇది నీ కంట్రోల్లో ఉంది. జీవించు, అద్భుతంగా జీవించు, అత్యుత్తమంగా జీవించు. అదే మనం ఎప్పుడైతే ఈ క్షణంలో మనం ఉంటామో ఆ గతం యొక్క చీకటి ఛాయలు మనల్ని ఏమీ చెయ్యలేవు. ఈ వర్తమానంపై దాని షాడో పడదు. ఎప్పుడైతే మనం ఈ క్షణంలో ఉంటామో మన భవిష్యత్తు ప్రకాశవంతంగా కూడా ఉండేలా చేసేది ఏంటంటే, మనం ఎప్పుడైతే ఈ క్షణంలో మనం ఒక బ్రహ్మాండంగా జీవిస్తామో భవిష్యత్తు కూడా దాని లైట్ అక్కడ పడుతుంది. ఇక్కడ మనం బ్రైట్గా ఉన్నప్పుడు దాని దాని ఆ ప్రకాశం అనేది ఏదైతే ఉందో అది ఫ్యూచర్ మీద పడుతుంది. ఇదే ఒక జ్ఞాని యొక్క మార్గము. మరి ఒక జ్ఞాని ఇలా ఉంటారు అని చెప్తున్నారు. ఏమని? వర్తమాన క్షణంలోనే ఉంటారు, తనకి గతంతో పని లేదు, భవిష్యత్తుతో పని లేదు, అది జ్ఞాని యొక్క మార్గము అని చెప్తున్నారు. ఇంకా మరి మనం జ్ఞాన మార్గంలో ఉండాలో, అజ్ఞానంతో ఇలాగే ఆందోళనతో చంచలతతో ఇదే ఇంపార్టెంట్ నాకు అని గట్టిగా పట్టుకుని ప్రతి పరిస్థితిని ఇలా పట్టుకుని, చిన్నదై ఉండొచ్చు పెద్దదై ఉండొచ్చు, ఆ పట్టుకొని నాకు ఈ దుఃఖమే నాకు కావాలి అనుకుని అజ్ఞానంలో ఉంటామో, ఎవరు ఏ రౌట్ ఫాలో అవుతారు, ఏ మార్గాన్ని ఫాలో అవుతారు అనేది నిర్ణయం మన చేతుల్లో ఉంది. అయితే ఇదే పదకొండవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థం. వెరీ ప్రొఫౌండ్ మెసేజ్ ఇచ్చారు దీంట్లో. దయచేసి జాగ్రత్తగా అర్థం చేసుకుని ఎవరికి వాళ్ళు వాళ్ళ జీవితంలోకి అన్వయించుకోండి. ఎటువంటి డిప్రెషన్కి కానీ ఆందోళనకి యాంగ్జైటీకి లోనవుతున్నారో ఈ శ్లోకం is like a tablet for you. Please follow that. నాకు భగవద్గీత మొదలుపెట్టిన తర్వాత పూర్తిగా, అంటే ఇప్పుడు పరమాత్మ ఏదైతే చెప్తున్నారో నువ్వు ఫాలో అవ్వకుండా don't speak a single word అని మందలిస్తున్నారు అందరినీ. నువ్వు ఫాలో అవ్వకుండా ఎవరికి సలహాలు ఇవ్వద్దు అని దా ఆ మాట నాతో చెప్పించటానికి అన్నట్టు నా యోగ సాధన మార్గం అంతా మారిపోయింది. అదివరకు ధ్యాన సాధన చేసేదాన్ని, ఇప్పుడు యోగ సాధనలో ఉన్నాను. అదివరకు శ్వాసాయామం చేసేదాన్ని, ఇప్పుడు ప్రాణాయామం చేస్తున్నాను. పూర్తిగా మారిన తరువాతే నా నోట్లో నుంచి ఈ మాట చెప్పిస్తున్నారు. అదొక ట్రైనింగ్ ప్రాసెస్. సో ప్రతి ఒక్కరికి కూడా పరమాత్మ యొక్క స్వరం వినిపించాలి. అందరూ ఆ పరమాత్మతో ఎలైన్ అయ్యి ఉండాలి అని కోరుకుంటూ అందరూ సన్మార్గంలో, జ్ఞాన మార్గంలో ఉండాలి అని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ వచ్చే బుధవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.